హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. నేను ఈరోజు ఎన్నో పోషక విలువలు కలిగిన ట్రెడిషనల్ వంట అండి, సజ్జలతో చేసే సజ్జ బూరెలు టేస్టీగా ఎలా చేసుకోవాలో, దాంట్లో ఉండే పోషక విలువలు ఏంటో కూడా చక్కగా వివరిస్తాను. పాకంతో పని లేకుండా కొత్తగా చేసేవాళ్ళైనా ప్రతి బూర పొంగే విధంగా ఎలా చేయాలో చూపిస్తాను. ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను సజ్జ బూరెల కోసం ఒక అర కేజీ సజ్జలు తీసుకున్నానండి. సజ్జలు ఓవర్ నైట్ నానబెట్టుకోండి, లేదా ఒక ఆరేడు గంటలైనా కనీసం నానాలి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఒక్కసారి వాష్ చేసేసుకొని, సజ్జల్లో ఇసుక, రాళ్ళు అలాంటివి ఉంటాయండి, జాగ్రత్తగా గాలించుకొని ఒక చిల్లులు గిన్నెలకి వేసుకోవాలి. కొంచెం నీళ్ళన్నీ ఒడిచే వరకు ఆ చిల్లులు గిన్నెలోనే ఉంచి వాటిని ఒక క్లాత్ మీద ఆరపోయాలి. ఫ్యాన్ గాలి కింద ఒక గంట అలా ఉంచాము అంటే తడి లేకుండా ఆరిపోతాయండి. అప్పుడు పిండి వేసుకుంటే చాలా మంచిగా వస్తుంది. సజ్జల్లో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, పీచు పదార్థం, ఐరన్ పదార్థాలు పుష్కలంగా ఉంటాయండి. అంతేకాకుండా కండరాలకు ఎక్కువ శక్తిని ఇస్తాయి, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి. ఎముకలు దృఢంగా ఉండడానికి, జీర్ణకోశాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సజ్జలు చాలా మంచి సోర్స్ అండి. రక్తహీనతతో బాధపడేవారు కూడా సజ్జలతో తయారు చేసే పదార్థాలను తినడం చాలా మంచిదండి. పిల్లల ఎదుగుదలలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి సజ్జలతో చేసే పదార్థాలు తినండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఓల్డెన్ డేస్లో సజ్జలు, జొన్నలు ఎక్కువగా తినేవాళ్ళు. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవించేవాళ్ళు. మారుతున్న కాలం బట్టి మన ఆహార అలవాట్లన్నీ మారిపోయాయండి. సజ్జలతో చేసే పదార్థాలు మన ఆహార అలవాట్లో ఒక పార్ట్గా చేసుకుంటే మనకెంతో మంచిదండి. ఇప్పుడు సజ్జలన్నీ ఆరిపోయాయండి. నేను మిక్సీ పడుతున్నాను. స్వీట్ బ్యాలెన్స్ చేయటం కోసం కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. పిండి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఉండల్లాగా ఉంటే ఏమైనా పొడిలాగా చేసేసుకోండి. నాకు పిండి మొత్తం రెడీ అయిపోయిందండి. ఇక్కడ పిండిని జల్లించాల్సిన అవసరం ఏమీ లేదు, మెత్తగా చేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నువ్వులు, గసగసాలు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ అండి. ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను గసగసాలు కూడా యాడ్ చేయాలి. గసగసాలు వేసిన తర్వాత ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ప్యాన్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే వేగిపోతాయి. ఇలా గసగసాలు, నువ్వులు వేయటం వల్ల చాలా మంచి రుచి అయితే వస్తాయి.
నెక్స్ట్ అర కేజీ సజ్జలకి పావు కేజీ బెల్లం పడుతుందండి. అంటే కేజీ సజ్జలకి అర కేజీ బెల్లం పడుతుంది. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని ఒక బాండీలో కానీ ఒక బౌల్లో కానీ తీసుకొని కొంచెం ఒక చిన్న టీ కప్పు వాటర్ యాడ్ చేయండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. బాగా కరిగించుకోవాలి ఈ బెల్లాన్ని. ఒక గరిటె తీసుకొని బెల్లాన్ని కదుపుకుంటూ కరిగించండి. కరిగించిన తర్వాత ఇందులో బెల్లంలో ఏమైనా నలకలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే వడపోసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్తో బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. నలకలు ఏమీ లేకుండా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసుకొని బాగా మరిగించాలి. ఇలా పొంగులు రావాలండి. దీనికి పాకమేమీ అవసరం లేదు సజ్జ బూరెలకి. బాగా పొంగులు వచ్చిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేయాలి. ఇలా బాగా మరిగాయి అంటే సజ్జ బూరెలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా పొంగులు వచ్చే వరకు బాగా మరిగించాలి. ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూను నువ్వులను కూడా యాడ్ చేయాలి. ఇందులో ఎండు కొబ్బరి ఇష్టం ఉన్న వాళ్ళు ఎండు కొబ్బరి పొడి కూడా వేయచ్చండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పొడి వేయట్లేదు. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి శుభ్రంగా కలిపేసి బాగా పొంగులు వచ్చే వరకు, ఇలా పొంగులు చూడండి ఎలా వస్తున్నాయో వీడియోలో చూసినట్లయితే, అలా పొంగులు వచ్చే వరకు బాగా మరిగిచ్చేసి పాకంలో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేయండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల సజ్జబూరెలకి సూపర్ టేస్ట్ వస్తుందండి. నెయ్యి కూడా శుభ్రంగా కరిగిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పిండిలోకి ఈ పాకాన్ని అయితే మనం వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి పోసుకోకండి, కొంచెం పక్కన అట్టి పెట్టేసుకొని ఇదంతా కలపండి. కలిపిన తర్వాత అడ్జస్ట్ అయితే ఓకే, లేదు అంటే మిగతాది కూడా కొంచెం వేసి కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే బూరెలు బాగోవండి, అంచులన్నీ పగిలిపోయి అస్సలు సరిగా పొంగవు. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా పాకం కొంచెం చల్లారిన తర్వాత చేత్తో బాగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా కలుపుకోండి. ఉండలు కూడా చక్కగా వస్తున్నాయి చూడండి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. తరువాత చేతిని నూనె లేదా నెయ్యితో గ్రీస్ చేసుకోండి. పిండి ఉండలుగా చేసుకొని మీడియం సైజు ఉండలుగా చేసుకొని ఇలా ఒక కవర్ మీద ప్రెస్ చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను వీడియోలో చూపించాను చూడండి, ఆ విధంగా ప్రెస్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి బూరెలను వేసేసుకోవటమేనండి. నిమిషం పాటు బూరెను కదిలించకుండా అలాగే వదిలేయండి. చూడండి, ఇప్పుడు పొంగుతూ ఉంటుంది బాగా. చాలా బాగా పొంగాయి చూడండి. ఇదే విధంగా మీరు కూడా పిండి కలుపుకుంటే చాలా నీట్గా పొంగుతాయండి. బాండీ వెడల్పును బట్టి రెండు మూడు బూరెలు వేసుకోండి. ఎక్కువ ఒకేసారి వేస్తే పొంగవు. ఇలా వేయించుకోవాలి. తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా వేయించాలి. తర్వాత అన్నీ ఇదే విధంగా వేయించటమేనండి. చాలా బాగా మంచిగా పొంగాయి చూడండి. ఎంతో రుచికరమైన సజ్జ బూరెలు రెడీ అయిపోయాయండి. మీరు ఎప్పుడైనా సజ్జ బూరెలు చింతకాయ పచ్చడి కాంబినేషన్ తిన్నారా అండి? తినని వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఓల్డెన్ డేస్లో ఎక్కువగా ఇలాగే తినేవాళ్ళు. వాళ్ళు అందుకే చాలా దృఢంగా బలంగా ఎక్కువ కాలం జీవించేవాళ్ళు. మా పూర్ణమ్మ నాయనమ్మ అయితే ఎక్కువగా సజ్జలతో చేసే రెసిపీస్ ఎక్కువగా చేసేదండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా బూరెలను ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చిన వాళ్ళు నా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి నా వీడియోస్ చేరువవుతాయండి. ఇచ్చే లైక్ చాలా ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. చింతకాయ పచ్చడి ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ నిలవ పచ్చడి మన ఛానల్లో ఉందండి. చింతకాయ పచ్చడి పెట్టుకునే వాళ్ళకి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.